Hi hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు
నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఓం గం గణపతే నమః. ఓం దుర్గా మాతాయ నమః. ఓం నమో గోవిందాయ నమః. ఓం మహాలక్ష్మీ దేవతాయ నమః. ఓం నమః శివాయ. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కువాడ అనాథరక్షక గోవింద గోవింద. శ్రీ మహాభవానీ మాతాయ నమః, శ్రీ కాళికా మాతాయ నమః, శ్రీ చౌడేశ్వర మాతాయ నమః, శ్రీ మహాకాళీదేవి నమః. ఓ గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పసుపు కాళ్ళకి పూసుకుంటున్నావు కదా మమ్మీ, ఎందుకు పూసుకుంటారు?
పూజ చేస్తే కాబట్టి, ఫ్రైడే అని.
ఫ్రైడే అనా? అంటే ఎవరైనా పూసుకోవచ్చా?
భర్త మంచిగా
మంచిగా అది
ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడు ఫ్రైడే పసుపు కుంకుమకి విలువ ఎక్కువ ఇస్తాం అన్నమాట.
ఆహా, అట్లా.
పూజ చేసి పసుపు పెట్టుకొని, బొట్టు, గంధం, పూలు పెట్టుకొని అమ్మవారిలాగా ఉంటాం.
ఆహా, అది.
నాకైతే ఇట్లా తెలుసు.
అవు, మీరు మా అమ్మవార్లే మమ్మీ, మీకు తెలియదు, మీకు అది నిజం, is the true. నమ్మని వాళ్ళకి ఇది అమ్మవారు కాదు, కానీ నిజాయితీగా ఉంటే అది కింద పడదు కదా మమ్మీ. అరే అది ఎట్లనే నేను పెడితే పడిపోయింది అది. అబ్బా, మస్తు పవర్ ఉంది నీ దగ్గర. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంటుంది నీతో పాటు తిందాము అని.
ఏమని? నాకొద్దు.
ఆ? ఈరోజు మా బంగారం ఏమేం చేసింది? ఏం చేసినావురా? సద్యానం అయితే ఉంటుంది. రాగి అంబల చేయరా? అదే రాగి అంబల ఇవన్నీ మంచి ఆరోగ్యానికి, హెల్త్కి. అరే నేను తెచ్చే అవసరం లేదా? ప్లేట్లు తీసుకురావాలా?
నేను తినను.
పూజ అయిపోయింది, తినాలి అంతే కదా. అది ఫ్రెండ్స్. ఇంకా వరలక్ష్మి, మనం తిరుపతికి పోయి వచ్చినాం కదా, మళ్ళా నువ్వు ఇంత పొద్దుగాల లేచి ఇల్లు కడగడం అవసరమా?
ఫ్రైడే కదా ఇక. మొన్న కూడా మనం తిరుపతికి పోయే రోజు ఒక రోజు ముందు వాటర్ పట్టినామంటే పట్టలేము. అందుకని ఇక 5 గంటలు లేచిన, 5కి లేచిన, మొహం కడుక్కున్నా, చాయ్ పెట్టుకొని తాగేసిన, చూసే కింద పడుతుర్రు. అందరు పట్టేసరికి నేను పట్టేసరికి 6:30 అయింది.
అందుకే అంటారు కదా, తొందరగా ఎందుకు లేచినావు?
నీళ్ళు పట్టిన, ఇల్లు మొత్తం కడిగేసిన,
అంతే.
వంట చేసిన, ఒక పొయ్యి మీద బియ్యం పెట్టిన, నీళ్ళు పట్టే.
పుంటి కూర ఏది మమ్మీ? ఏడుంది? శభాష్. పుంటి కూర చాలా మంచిగా చేసినావు మమ్మీ, సూపర్గా చేసినావు నిజంగా. ఇంత ఒక్కొక్కసారి మా వరలక్ష్మి పిచ్చిలేస్తుంటుంది ఫ్రెండ్స్. సో అప్పుడప్పుడు పుంటి కూర చాలా బాగా చేస్తుంది. మంచిగా ఉన్నప్పుడు ఏం సరిగ్గానే కావు, కానీ పిచ్చి పిచ్చిగా చేస్తుంది చూడు, అప్పుడు మంచిగా చేస్తుంది. చూడు, నేను కోసిన బెండకాయ చూడు ఎంత దొండకాయనా, సారీ, దొండకాయ మొత్తం ఎంత బాగా అయింది.
దొండకాయ.
దొడ్డు దొడ్డుగా అయిందని మళ్ళీ దాని మీద ఆర్గ్యుమెంటు.
అమ్మ, చాలా సేపు అయింది తెలుసా నూనెలో ఉడికేసరికి.
అరే పోనీలే, ఈసారి సన్నగా కోస్తా కానీ, సరేనా? చూసినారా ఫ్రెండ్స్, ఇప్పటికైనా నా బాధ అర్థం చేసుకోండి. ఆ?
ఇవాళ ఏమన్నా తెస్తున్నా లేదా?
నిన్ననే సిటీ కాలేజీకి పోయి గది తిన్నాం కదనే తల్లి, కడుపు నిండలేదా? కడుపు ఆశీర్వాది.
నూడిల్స్.
నూడిల్స్ ఓ తిని, అరే కాదు మమ్మీ, తిన్నది ఒక్కరోజుగా లడ్డు కదా, ఆదివారం తిందాం పట్టు. నూడిలొద్దు, మూడిలొద్దు, ఏమొద్దు.
నీళ్ళు పోయని పెరుగు చూడు మమ్మీది. సరేనా?
సరేరా బంగారం, ఓకే.
పోసుకొని తిను.
చాలు, ఎక్కువ ఎందుకు వేస్తున్నావురా బాబు?
కాదు, అది ఫ్రై కదా. పెరుగు వేసుకొని ఫ్రై కలుపుకొని తింటా.
అట్లా అంటావా? పుంటి కూర రాదరా బంగారం.
సరే.
ఆ? ఓకేనా? ఇంకా వంటలు అయితే చెక్క చెక్క చేసినావు అబ్బా, చాలా బాగా చేసినావు, చాలా స్పీడ్గా చేసినావు. ఆ? ఎలా అనిపిస్తుంది ఈరోజు డే, ఎలా అనిపిస్తుంది? నాకైతే నాకైతే ఈరోజు యోగా క్లాస్కి పోతుండే పోతుండగానే మొత్తం కాళ్ళకి, నరాలకి, ఈ మోకాళ్ళకి, ఈ మెడలకి మొత్తం కొట్టిపించిండు అట్లా ఇట్లా రప్ప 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 ఇట్లా కొట్టించిండు.
అయింది పని.
సో ఇక్కడ చాలా మందికి ఇక్కడ కొట్టిపిస్తే, కొంతమంది కొడితే పెయిన్కి కోపం ఎక్కువ అవుతుంది కదా. సో ఇది కొన్ని పోలీస్ అకాడమీలో అయినా ఇంకా సంథింగ్ దేంట్లో అయినా దీని మీద ఎక్కువ కొడతారంట, కోపం రాకోకుండా ఎక్కువ శాతం. సో వారి ట్రైనింగ్ అలాది. సో అది ఓకే రైట్. నువ్వు ఎంత పెట్టినా తింటా మమ్మీ, నువ్వు కారం పెట్టినా తింటా, అంత అన్నం పెట్టినా తింటా, ఉప్పు పెట్టినా తింటా.
అన్నపాని కడి టిఫిన్
అది ఫ్రెండ్స్, ఇంకా నిన్న అయితే ఈరోజు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎక్సర్సైజ్ అయింది. కొంచెం డల్ ఉండే, పానమంతా సుస్తుండే. కానీ ఆడ వార్మప్ చేసేటప్పుడు మొత్తం బాడీకి మొత్తము ఇట్లా మొత్తం ఇట్లా క్లాప్స్ కొట్టించేసిండు. సో దానివల్ల ఈ ఎక్కువ శాతము మన హేళ్ళలో ఈ మొత్తం పనిచేస్తుంది, కానీ ఈ కొన ఈ పీస్ ఉంది చూడు, ఈ పీస్ అనేది ఎక్కువ యూజ్ చేయం, ఎక్కువ దెబ్బలు తాకవు. ఏమున్నా మనకి ఈ బాడీకి ఫ్రంట్ ఒకటే దెబ్బలు తాకుతాయి, కానీ ఇటు సైడ్ దెబ్బలు తాకుతాయి, కానీ ఆ పెయిన్స్ ఉంటాయి. కానీ ఈరోజు గురుగారు అయితే మొత్తం బాడీకి ఈ భాగంలో, ఈ భాగం ఇటు ఈ భాగంలో అడ్డం భాగం ఈ భాగం ఉంటుంది కదా, ఈ భాగంలో ఎక్కువ వార్మప్ చేయించిండు. చాలా అంటే చాలా రిలీఫ్ ఉంది, యాక్టివ్గా ఉంది, డల్ అనేది పోయింది. సో యోగా పోవడం వల్ల నాకు చాలా హెల్తీగా ఉన్నాను. ఫ్రెండ్స్, మేడం యోగాకి రావచ్చు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
సరే, నేను యోగాకు వస్తాను, వచ్చి నువ్వు వంట చేయి, సరేనా?
అట్లా ఉంటుంది.
ఇంట్లో పని అంతా చెయ్యి. నీకు టిఫిన్కి అప్పుడు ఇక 10 అవుతుంది, ఇక 10:30 11 అవుతుంది ఇక.
అది
వస్తావు, 7:40కి వస్తావు.
ఈ రోజు నుంచి వస్తా చూడు మంచిగా. ఇంకా కొంచెం లేట్ అవుతుంది ఈరోజు, సొంత పని కదా, జర టైం పడుతుంది. ఓకేనా? ఉంటా భయ్యా. ఇక ఈరోజు మెటీరియల్ తీసుకురావాలా, చాలా పని ఉంది, గవర్నమెంట్ పనే. సో అది ఎప్పటి నుంచో చేస్తున్నాను. సో దానివల్ల నాకు ఒక్కొక్క రెండు రెండు పోర్షన్లు వస్తాయి. సో రెండు పోర్షన్లు వచ్చినాయి. సో అవి అయిపోయిన తర్వాత ఆయనకి వర్కౌట్ అయితే మీద వేపిస్తాడంట. సో ఈరోజు కొంచెం ఆడ పనికి చూపిస్తాను. మొత్తం కంప్లీట్గా చున్నం అబ్బా. ఆ కోట్రస్లు అంటేనే చున్నము. ఆ కోట్రస్లో చున్నంకి గవర్నమెంట్ టీచర్లు గోవా నుంచి, ఢిల్లీ నుంచి వస్తారు. వాళ్ళు వచ్చే టైంకి మాతో కలర్ వేపిస్తుంటాడు సార్. సో అది ఇంకొద్దిగా అయితే ఆడ మాట్లాడుకుందాం, ఏమనుకోకండి. ఇంకా టైం అవుతుంది, ఇంకా అక్కడ మనుషులను సెట్ చేసుకొని మాట్లాడుకొని వెళ్ళిపోవాలి కదా. ఓకే నా ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని వీడియోలు చాలా ఇంట్రెస్ట్గా వస్తాయని మీకు తెలియజేస్తున్నాను, అంతే, ఇంకేం లేదు. మా ముద్దుల రాణి 70 ఏళ్ళు బతికింది, ఇంకా యాక్టివ్గా ఉంది. ఇట్లా ఈమెలాగా ఏం తిన్నావు అమ్మ అప్పుడు? అప్పట్లో ఏం తిన్నావు?
ఏం లేదయ్యా, కన్నమ్మ కష్టాలు పడ్డా. మా ఆయన కళ్ళు పోయినాయి, ఏం లేదు తిననీకే.
అంటే అప్పుడు ఏం తిన్నావు అంటున్నా?
అప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
కొర్రలు, సామలు అవి.
సాములు కొర్రలు ఎక్కడ నాకు తెలియనే తెలియదు.
అప్పుడు తిండి తింటే గట్టిగా ఉంటారు అంటారు, నిజమేనా?
కొర్రలు గిర్రలు నాకేం ఎరుక కొర్రలు.
మందు వేస్తుండేనా మందు?
తూ.
మందు తాగవా?
మందు తాగుతున్నా.
సార్ నిజం ఒకటైతే నిజం ఫ్రెండ్స్, మందు ఈమె తాగదు కానీ, తాగుతా తెలియదు, తాగుతా తెలియదు కానీ ఇంత హెల్తీగా ఉందంటే గ్రేటే కదా. ఇంత ఆరోగ్యంగా హెల్తీగా నడువు ఒకసారి.
ఎందుకు?
<laughs> అరే నిజం, ఈ తరం పిల్లలు కాదు.
మంచిగా ఉండే. మా అమ్మ కూడా గట్టిగా ఉండే.
ఆహా. నువ్వు నిజం చెప్పు, ఏం తినిపించిండ్రు?
నాకేం లేదు. మా రోజు మా ఇంట్లో మా నాయన కొట్లాడుతుండే తాగి. అన్నం కూడా సరిగ్గా ఉండకపో. పెళ్ళైనాక మా ఆయన కొన్ని ఏళ్ళకి గుడ్డోడు అయిండు.
అయ్యా.
పని చేసుకుని బతికిన. నేనేం సుఖపడలే.
అమ్మా నాయనా, అందుకే ఇప్పుడు దేవుడు నీకు సుఖం ఇచ్చిండు, మంచిగా సుఖపడు అని.
అదే.
ఆ?
నేనేం సుఖపడలేదు కిరణ్.
ఆ. ఎందుకు ఏడుస్తున్నావు? నేను నవ్వుకుంటూ మాట్లాడంటే నువ్వు ఇట్లా ఏడవకు. ఎందుకు ఏడుస్తే? ఇగో మేము అందరం లేమా పిచ్చామా? ఇంకో 30 ఏళ్ళు బతకాలే నువ్వు. ఆ? ఇట్లా ఏడవద్దు నువ్వు. నేను నీకు ఫన్నీగా మాట్లాడదామని వీడియో తీసిన, నువ్వేమో ఇట్లా ఏడుస్తే ఎట్లా చెప్పు. నమస్తే లక్ష్మణ్ అన్న, బాగున్నావా? ఇక మా లక్ష్మణ్ అన్న ఏమైనా పని ఉంటే చెప్తాను. అది ఏడవకు, ఏడుస్తే వచ్చేది ఏం లేదు. బాగున్నావు కదా ఇప్పుడైతే ఆరోగ్యంగా. ఆ? దేవుడు ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చిండు, అదే కోరుకోవాలా. ఆ డబ్బు కాదు, ఇంకే అది కాదు. అలా మన్మడు ఆ వెనకలు ఉన్న ఆయన. ఏడవకు, ఏడవకు, ఏడుస్తే కట్ చేసా వీడియో. ఏడవకు, నవ్వుకుంటూ నీ గురించి, మీ ఆయన గురించి ఒక మంచిగా. ఎవరు ఫస్ట్ ప్రేమించిర్రు? ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేసిర్రు గా జమానాలో? నువ్వు ఎక్కువ ఇష్టపడ్డావా, ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడా?
ఎవరు చేయలేదు. నాకు చిన్న పిల్లప్పుడు పెళ్లి చేసిండు మా ఆయన.
అంటే ఎంత చిన్న వయసులోమా?
13 ఏళ్ళకి పెళ్లి చేసిండు.
ఆహా. బాబా, కష్టం మస్తు ఉంటుందమ్మా ఆ వయసులో చేస్తే అసలు. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఏడుస్తే ఎట్లా మమ్మీ? ఏడవద్దు, హ్యాపీగా ఉండాలా.
పెద్ద వయసు ఆయనకి ఇచ్చి చేసిండు పెళ్లి.
సరే పోనీలే, నెక్స్ట్ జన్మ ఇస్తా నీకి. ఆ? హీరోనిగా నువ్వు సమంత అవుతావా, ఇంకెవరైతావా నీ ఇష్టం. ఆ? పెద్ద వయసు అంటే ఎంత? 30 ఏళ్ళ ఆయనకి ఇచ్చిండా? 13 ఏళ్ళ ఆయమని 30 ఏళ్ళ మనిషికి ఇచ్చిండా? వామ్మో, మేనమామనే. అమ్మో నాయనా, నీ కష్టం ఎవరికి రావద్దమ్మా, ఈ జమానానికి అస్సలు రావద్దు. నువ్వు బాగుంటావు, ఇంకా బాగుండాలి. ఇంకా మరిన్ని వీడియోలు ఈమె నుంచి మంచి వీడియోలు తీద్దాం, ఇంకా మంచి మంచివి మాట్లాడుకుందాం. నువ్వైతే ఇప్పుడైతే బాగున్నావు కదా, మీ కొడుకులు అయితే మంచిగా చూసుకుంటారు కదా, చాలు. మనుమళ్ళు అయితే చూసుకుంటారు కదా.
చూసుకుంటా.
మంచిగా ఉండు, ఇట్లనే మంచిగా ఉంటే నిన్ను అందరు యాద్ చేస్తారు. 70 ఏళ్ళు అంటే నాకు తెలిసి 70 బి దాటిపోవచ్చు, కానీ ఇంత మంచిగా ఉన్నావు అమ్మా. ఇప్పుడు ఉన్నోళ్ళు ముసలోళ్ళు 40 ఏళ్ళకే 30 ఏళ్ళకే పడిపోతుర్రు, నడవలేకపోతుర్రు, సుస్తు అవుతుర్రు. ఏమన్నా అంటే thyroid, sugar, low BP, hospital పోతే కథం, ఏదో ఒక రోగం వస్తుంది.
90 ఏళ్ళు ఉంటుంది.
ఆ, 90 ఏళ్ళు.
వెనుకకు. నా ఎంత బాగుంది అనుకున్నా.
అబ్బా.
లక్ష్మి వాళ్ళ అమ్మ. ముసలి ఉంది, నాకన్నా ముసలి బిడ్డలు.
అబ్బాబాబా.
బిడ్డలన్న వయసుకున్నారు.
వెనుకకింది బాగా తాగి తిని మంచిగా గట్టిగా.
అప్పుడు కొర్రలు సామలు తినడం వల్ల
నాకు తెలియదు కిరణ్. అవన్నీ కొర్రలు గిర్రలు నాకు ఏం తెలియదు. ఆహా.
కానీ బాగా తిన్నా, కానీ అప్పుడు పడ్డ కష్టాలు ఇప్పుడు జర ప్రశాంతంగా అయితే ఉంది కదా, చాలు. ఇంకా ఇంకేమొద్దు. తిన్నావా? ఏం తిన్నావు? ఏం చేసినావు?
ఎప్పుడు?
ఇప్పుడు ఏం చేసినావు వంట?
అది ముందుగానే వండిన.
ఏమొద్దు, ఏమొద్దు. ఇప్పుడే నేను మా వరలక్ష్మి దగ్గర తినొచ్చినమ్మా. బాగా తిని రాకపోతే మాత్రం కంగారు బంగారు బింగారు. రైల్వేకి ట్రై చేస్తున్నా, అందుకు జర ఎగ్జామ్స్కి రాస్తున్నా, ప్రిపరేషన్ ఉంది, అందుకని తిరుపతి పోయి వచ్చిన, అక్కడక్కడే తిరిగేసిన నేను. ఈరోజు అయితే మీ దగ్గరకు వచ్చిన, మన నవీన్ బాబుని పనికి తీసుకోవాలని. అది ఫ్రెండ్స్, ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, అమ్మతో ఇంకా మాట్లాడే ఉన్నాయి. ఇప్పుడు కాదు టైము, ఇంకొద్దిగా టైం ఉన్నప్పుడల్లా వస్తా. వచ్చి మంచిగా మంచి ఏం వంట చేస్తావు అప్పుటోళ్ళు, నువ్వేం చేస్తావు?
నాది ఆధార్ కార్డు అవన్నీ నేను ఉన్నాయి, నా వయసు చూసుకో, కోపింది ఉంది.
వాళ్ళ కొడుకు చూడండి, వాళ్ళ కొడుకు. ఆల్మోస్ట్ అయితే రూమ్లు అయితే క్లీన్ అయిపోయినాయి. సో ఇంకేముందంటే ఇక కొద్దిగా అక్కడక్కడ డస్ట్ ఉంది, స్టాండ్ అయితే తీసుకుంటున్నా. తీసుకొని మళ్ళీ అక్కడ ఉంది సైట్, ఆ మూలకు ఉంది, 1 కిలోమీటర్ అంత దూరం ఉంది. సో అది వర్క్ అయితే అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
ఏయ్ దాదా బుబు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు మార్నింగ్ పొద్దున పని అయిపోయింది కదా, కొన్ని డ్రెస్సులు ఉండే, అవైతే స్టిచ్చింగ్ చేసిన. స్టిచ్చింగ్ చేసి వేస్ట్ బట్టలు అయితే బీరువా మొత్తం సర్దితే ఇన్ని గణం వచ్చినాయి. అప్పుడైతే మా మమ్మీ ఏం చేస్తుందంటే, పాత బట్టలు ఎవరికి ఇవ్వద్దు, బయట వాళ్ళకి, మనం వేసుకున్న బట్టలు ఎవరికి ఇవ్వద్దు అని వాడని బట్టలు అన్నీ ఇట్లా మెత్త అయితే కుడుతుండే అనమాట. నేను కూడా అట్లనే సరేలే ఎందుకు పడేయాలి, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అవసరం వస్తుంది కదా అని ఇదైతే రెడీ చేసినాను. ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఇది తొందరగా మార్నింగ్ అయితే తొందరగా లేచిన, పని అయితే మొత్తం కంప్లీట్ చేసుకొని ఇట్లా ఉంది.
ఇంకా మనం ఇక అవసరం లేని వస్తువులు ఎందుకు బయట పడేస్తే ఏమొస్తుంది చెప్పండి? ఏమీ రాదు. అంటే వేరే వాళ్ళకి ఇద్దామన్నా కానీ కొంచెం అవి చినిగిపోయి అట్లా ఉన్నాయి అన్నమాట. వేరే వాళ్ళకి మంచి మంచి డ్రెస్సులు, టాపులు ఉన్నాయి, అవి తీసి పెట్టిన. ఈ మధ్య అనాథాశ్రమం నుంచి చాలా మంది అయితే వస్తున్నారు కదా, కార్డ్ తీసుకొని ఏదైనా హెల్ప్ చేయండి అని. ఆ బట్టలన్నీ ఒక దాంట్లో అయితే నేను తీసి పెట్టేసిన. తీసి పెట్టి ఇదైతే చేసిన. చేసి అయ్యా అబ్బా, సూది ఏడ పెట్టినా నేను? ఇంకా ఇంట్లో ఇక పని అయిపోతే ఇక ఖాళీగా ఏం చేస్తాం అని ఈ మెత్త అయితే ప్రిపేర్ చేసిన ఇవాళ. మొత్తం ఇక ఇవన్నీ బట్టలు, క్లాత్ ఇవన్నీ పెట్టేసిన కదా, వీటిలో ఇక స్టిచ్చింగ్ చేసి దాంట్లో పెట్టేసి అయిపోతుంది. మంచిగా చుట్టాలు వచ్చినప్పుడు మనకే అవసరం వస్తుంది కదా, ఇట్లా అయితే చేస్తున్నా. కుట్టినాక మెత్త ఎట్లా ఉందో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అయితే పని అంతా తొందరగా అయిపోయింది. నేనైతే చాలా రోజులు అయింది మిషన్ తొక్కక, అట్లా అని ఇవాళ కొన్ని డ్రెస్సులు ఉన్నాయి స్టిచ్చింగ్ చేసేటివి, అవైతే చేద్దామని చూస్తున్నా. కానీ ఇక మిషన్ మనకి సహకరిస్తుందో సహకరించదో చూడాలి, చాలా రోజులు అయింది కదా, చూద్దాం. నేనైతే కొంచెం అయితే ఇందాక చూపించిన కదా, మొత్తం కంప్లీట్ అయినాక ఇది చేస్తాను. ఇది ఇట్లా చేసిన కదా, మనం ఎందుకు ఇంత దొడ్డు కుట్టిన అంటే మనం రోజు వేసుకొని పండుకుంటాం కదా, కొంచెం అరిగిపోతుంది. నా దగ్గర అయితే ఒకటి కుట్టిన పిల్లో కవర్ అయితే ఉంది, దానికి వేసేస్తే అయిపోతుంది. నిజంగా ఒకటి చెప్పాలంటే మనము రెడీమేడ్ తీసుకున్న పిల్లో కవర్స్ అయితే అంత అస్సలు గట్టిగా అనిపించాయి నాకు. నేను అందుకని మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఏమైనా మమ్మీని క్లాత్, ఏదైనా కాటన్ శారీస్, ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, అవి తెచ్చే కుట్టుకుంటాను నేను ఎక్కువ. మిషన్ ఉంది కదా, అందుకని అవి తెచ్చే కుట్టుకుంటా. ఇవి కూడా నేను అప్పుడు ఎప్పుడో కుట్టిన. ఇక అదైతే ఒకటి మిగిలి ఉండే, ఒకటి దానికి వేసినాను అప్పుడు ఒకసారి కుట్టి. ఇక ఇదైతే ఉంది కదా అని దీనికైతే వేసి ఇది కొంచెం చిందింది. రేపు అయితే, ఇవాళ అయితే మిషన్ మీద ఎక్కి డ్రెస్ స్టిచ్చింగ్, బీరువా సర్దేసిన. మొన్న తిరుపతికి పోయినాం కదా, బీరువా మొత్తం చెత్త చండాలంగా అయిపోయింది. బీరువా సర్దేసిన. రెడీ. ఇక చూసి చూసి 12 అయింది ఇవాళ టైం. ఎవరితో మాట్లాడలేదు. నా ఇంట్లోనే కొంచెం పని ఉంటాయి కదా, ఇక అట్లా అని కంప్లీట్ అయితే అయిపోయింది. అయిపోయింది. ఇక కొంచెం లంచ్ టైం కదా, ఇక తినాలి. తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం ఏమైనా చేయాలి ఆయన వచ్చేసరికి. అంతే. బాయ్.
ఉంది.
చల్ల మిరపకాయలు చేస్తున్నా, సమ్మర్ వస్తుంది, ఎండలు చాలా కొడుతున్నాయి ఈడ.
అవునా? ఓకే. మరి ఈరోజు ఏంటి ఫేషియల్ ఏంటి?
చెయ్యాలి.
ఆ?
చెయ్యాలి, ఇంకేం చేయలే.
ఇంకేం చేయలేదా? అరే, అది ఎందుకు తోడుమేలు తీస్తున్నావురా?
తీయలే, ఇవి తీసినవి వచ్చినాయి.
ఆ.
అవసు తీయలే.
మంచిగా చెయ్యబ్బా. దీంతో మిర్చి చేయరాదు. ఛీ, నేను అడిగింది ఏది చేయదు. నేను నీకు భార్యనా, నువ్వు నాకు భార్య?
చెయ్యొద్దు మిర్చి.
ఎయ్యి మరి, అది పెరుగు అనుకుంటా కదా. పెరుగు ఇక్కడ తెచ్చిన, చూద్దాం పెరుగు ఏదంటావు. దీంట్లో కొంచెం తీస్తే తీయరాదు, తీయగా చక్కెరకి ఏమన్నా.
పుల్ల పెరుగా, తీయ పెరుగా ఇది?
పుల్ల పెరుగు.
మరి?
పుల్ల, అరే లస్సీకి యూజ్ అవుతుందా?
ఛీ.
వేస్టా? ఏంది ఈరోజు ఇవి మరి ఎన్ని రోజులు పెడతావు?
రాత్రికి పెరుగులో వేయాలి, పొద్దుగాల ఎండబెట్టాలి. రాత్రికి పెరుగులో వేయాలి, పొద్దుగాల ఎండబెట్టాలి.
ఆ.
వన్ వీక్ ఎండాలి మంచిగా.
మరి కిలో తీసుకోవద్దా మమ్మీ? ఇప్పుడు ఈసారి మార్కెట్కి పోతాం కదా, అప్పుడు ఇంకా అర్ధ కిలో తీసుకుందాం. అవి ఖరాబ్, అది పెరుగైతే ఖరాబ్ కాదు కదా ఓ పిల్ల, ఖరాబ్ కాదు కదా అది.
నీకు తాగిపిస్తా.
నేను ఇంకా అర్ధ కిలో తీసుకుంటా, నాకు మిర్చీలు కావాలి, మిర్చీలు కావాలి.
నువ్వు తింటున్నావా? తీయాలా?
ఏమొద్దు, ఏం తీయకమ్మా.
చూద్దాం క్వాంటిటీ.
పెరుగు పక్కన తీసినావా? తీ తీ మరి. ఎందుకు అట్లా చేయాలి? డైరెక్ట్ వేస్తే అయిపోతుంది కదా.
దొడ్డు ఉప్పు ఉంటుంది, దొడ్డు ఉప్పు ఇప్పుడు దొడ్డుప్పు తీసి ఓపిక లేదని సన్నుప్పు.
ఎప్పుడు ఓపిక ఉందో చెప్పు. చేసేదా గింత?
పెరుగుది కాదు, ఆమ్లెట్.
ఏంది?
ఇది.
అదే ఆమ్లెటా? ఇప్పుడు ఇది పచ్చిమిరకాయలు వేస్తున్నావా, ఇంకేమైనా వేస్తున్నావా?
అంతే.
ఆ?
అంతే, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చేనా? ఆ.
నైట్ అంతా పెరుగులో పెట్టాలి, పొద్దున్నంతా
ఎండలో పెట్టాలా?
ఏమో, ఇది ఫస్ట్ టైం ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా.
ట్రై చేస్తున్నావా? అరే కాదానికి నీళ్ళేసుడు ఎందుకు మమ్మీ? ఖాళీ.
వెయ్యాలి మరి.
పుల్లటి పెరుగు 30 రూపాయలు కిలో అంట, ఇట్లనే నీళ్ళలాగుంది. అదే తెచ్చింటే అయిపోవు కదా ఊకే. కిలో ఇస్తుంది ఆమె. అంతా ఏస్ట్ ఏస్ట్ ఖర్చులు. అది మిర్చి బాగాలేకుండా చెప్తా బిడ్డ నీ పని. ఆ? చూస్తా చూస్తా. అది ఫ్రెండ్స్,
ఇవాళ అయితే మస్తు పని ఉందమ్మ.
ఈరోజు అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాము. 2 పోర్షన్ల వరకు ప్రైమర్ అయితే వేసినాము. సో రేపు అయితే కలర్ వేసేది ఉంది. ఇంకేం చెప్పాలి అబ్బాయి, ఇంకేం చెప్పేది లేదు. ఇంకా 3-4 రోజులు అక్కడే ఉంటుంది పని. అది మా వరలక్ష్మి అయితే ఇంటికాడ అయితే హంగామా చేస్తుంది.
హంగామా తినవా చేస్తే?
సరే సరే, ఎట్లా చేస్తావో చూస్తా కదా. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. ఈరోజు
ఏం చేయాలో వంట?
నా పిండకూర చేయి.
అట్లే అది ఎట్లా చేస్తారు?
<laughs> వరలక్ష్మి కోసం నేను గిఫ్ట్ ఇచ్చిన నాన్ స్టిక్ బోర్డు.
ఓ, ఇది మస్తు పుల్లగా ఉంది, వేసేసి ఇది కూడా.
వేసే మరి, నువ్వేమైనా తాగుతావా?
లేదు, చూస్తా.
చూడు.
నార్మల్.
నార్మల్ ఉందా? పక్కన పెట్టు, పక్కన పెట్టు, పక్కన పెట్టు. నైట్కి పెరుగన్నం తినొచ్చు, తాగొచ్చు. చక్కెరలో వేసుకుందాం మమ్మీ, ప్లీజ్ ప్లీజ్, పక్కన పెట్టు. అది ఫ్రెండ్స్, కుక్క ముఖం, నక్క ముఖం, పంది ముఖం, ఛీ.